భీముడు వచ్చి మొత్తం స్వాహా చేసేస్తాడు కదా వివాహ భోజనంబు. ఇది భీముడి కొడుకు ఆయన ఎవరు? మాయాబజారు ఎవరండి? ఘటోత్కచుడు. ఘటోత్కచుడే వివాహ భోజనంబు పాట పాడితే వారి నాన్నగారు భీమసేనుడు ఆయన ఏం పాట పాడాలి కదా, ఒకసారి ఆలోచించండి. ఆయన లోపలికి వస్తే మొత్తం అంతా కలిపి ఒక ముద్ద చేసి నోట్లో వేసుకుంటాడు భీముడు. ఈ 64 పదార్థాలు 108 పదార్థాలు ఇవేవి లెక్కలేవు ఆయన. మొత్తం అంతా ఒక బకెట్లో వేసేసి మొత్తం స్వాహా ఇది భీమసేనుడు. ఓహో, నేను లోపలికి వస్తే మొత్తం ఖర్చు అయిపోతాయని భయమేమో నీకు, అందుకనే నన్ను రానివ్వట్లేదేమో. అయ్యా నువ్వు ఒక పని చేయొచ్చు కదా, ఎందుకంత భయపడతావు? నీకు అష్ట మహిషులు, 8 మంది భార్యలు, వాళ్ళకి 10 మంది పిల్లలు, కృష్ణుడికి 10 మంది పిల్లలు. ఈ 10 మంది పిల్లలు ఊరికే ఇంట్లో ఏం చేస్తున్నా, వాళ్ళతో వ్యవసాయం చేయించు. భీముడు బయట నుంచి ఏవేవో మాట్లాడుతున్నాడు ఆకల్లో కోపంలో. ఈ 10 మందితో వ్యవసాయం చేయించు, వాళ్ళు బాగా పంటలు పండిస్తారు, అప్పుడు బాగా ఇంటికి వ్యవసాయం ధాన్యము అంతా వస్తుంది, ఆ ధాన్యం బాగా పండించుకుని తినచ్చు కదా, ఎందుకింత భయపడతావు ధాన్యం లేదని? అంటే వ్యవసాయం చేసుకుని తినండి అయ్యా అని భీముడు మనకి చెప్పాడు ఆ సందర్భంలో కూడా. అది అంటే కష్టపడి తిను, అది అరుగుతుంది నీకు అని కృష్ణుడికి చెప్పినట్టుగా చెప్తున్నాడు భీమసేనుడు. కష్టపడిందే అరుగుతుంది నీకు అని. అలా వాళ్ళని పనికి పంపించవచ్చుగా, వాళ్ళతో వ్యవసాయం చేయించవచ్చుగా, అప్పుడు నీకు ఆ ధాన్యం సరిపోతుంది కదా. ఆ భీముడి మాటల్ని ఇంకా ఇంకా వినాలి అని లోపల కృష్ణ పరమాత్మ శబ్దాలు పెంచుతున్నట్ట. మామూలుగా కాదు. ఇప్పుడు మెత్తటి అన్నం అన్నారే, మెత్త అన్నం తినట్లా, ఇప్పుడు పక్క పెట్టేశాడు దాన్ని. మంచి కరకరలాడేవన్నీ తీసుకురండి అన్నాడు. బాగా పాయసాలు, జురేవి, తినేవి ఇటువంటివే తీసుకురమ్మా. అవన్నీ ఎక్కువగా శబ్దాలు చేస్తూ తింటున్నాడు ఆయన. ఈయనకి ఇంకా కొంచెం అంటే భగవంతుడి సన్నిధిలో ఉంటే ఎటువంటి దాన్నైనా కూడా నిగ్రహించుకోగలము, లేకపోయినా నిగ్రహించేలాగా చేస్తాడు. ఆయనే గురువు, ఆయనే భగవంతుడు. మన వల్ల కాదు అనేది కూడా నిగ్రహింపబడుతుంది. భీముడు ఆకలిని తట్టుకోలేడు. భీముడికి ఆకలి ఎప్పుడో వేస్తుంది. భీముడికి ఆకలి వేస్తే మాత్రం కొందరు ఉంటారు, ఆకలి వేసిన 5 నిమిషాల్లో తినకపోతే ఇంక వాళ్ళు ప్రళయతాండవం చేసేస్తారు. అప్పుడే అంతే, ఇంత తర్వాత ఆకలి ఉండదు. అప్పుడు ఆ జఠరాగ్ని అది మంచి సూచన, ఆరోగ్యానికి మంచి సూచన. అందుకని సమయం, ఆ సమయంలో జఠరాగ్ని పనిచేయటం మొదలు పెడుతుంది. అదే ఒక సమయం, మీరు ఒక నిర్ణీతమైన సమయం 1 గంటకి భోజనం చేయటం అలవాటు పెట్టుకోండి. 1, 1:15, 12:45 మధ్యలోనే మీకు ఆకలి అనేది తెలుస్తుంది.
మన బ్రెయిన్ ఎలాగో లివర్ అలా, లివర్ మెమొరీ అనేది ఒకటి ఉంటుంది మనకి. లివర్ మెమొరీ అని అంటే ఆ liver it craves, it asks for food. అది అడుగుతుంది, నాకు ఈ సమయంలో భోజనం కావాలి అని అది అడుగుతుంది. లివర్ మెమొరీ చాలా ముఖ్యం. దాన్ని మనం గనక జాగ్రత్తగా చూసుకోగలిగితే ఆరోగ్యంగా ఉంటాం. ఇది సైన్స్ చెప్పే మాట. అందుకనే నిర్ణీతమైన కాలం, ఎప్పుడు పడితే అప్పుడు తినకూడదు అని శాస్త్రం చెప్పేది. మనకు తెలియదు అది. అర్ధరాత్రి 1:30 2ంటికి బైకులు వేసుకుని బయలుదేరుతారు, ఎక్కడ చాటులు తినటానికి. భగవంతుడికే తెలియాలి వాళ్ళ గతి. మొన్న అయింది ఎక్కడ హాసన్లో వరుసగా ఒక 40 మంది యువకులకి హార్ట్ అటాక్లు. వయసు ఎంతో లేదు వాళ్ళకి, 24, 35 ఈ మధ్యలో ఉన్నారు వాళ్ళు. వీళ్ళకి ఏమిటి కారణం అంటే ఈ బయట ఒక్క నూనె వాళ్ళు 30-40 సార్లు వాడి ఉంటారు. రంగు మారిపోయి ఉంటుంది, దాంతో నల్లగా అయిపోయి ఉంటుంది. అది పెట్రోల్ రంగులో ఉంటుంది. అది ముడి సరుకు పెట్రోల్, మామూలు పెట్రోల్ కాదు, క్లీన్ అయిన పెట్రోల్ కాదు. అప్పుడే తీస్తారే బయటికి, దాన్ని ఏమంటారు, అది ఆయిల్, అది క్రూడ్ ఆయిల్ ఆ మాదిరిగా ఉంటుంది. దాంతో వంట చేస్తారు. ఆహాహా గుమగుమలాడుతూ ఉంటుంది. లోపలికి వెళ్ళాక తెలుస్తుంది ఏమవుతుందో. అది కాల్చి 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 లోపల పేగులు పదార్థాలు ఇంకా చెప్పక్కర్లా. బాగా మంచిగా క్లీన్గా చేసేవాళ్ళు ఉన్నారు. అట్లా ఉంటే పర్వాలేదు, మంచిదే, వాళ్ళు వ్యాపారం నడవాలి కదా. కానీ వాళ్ళు గమనించుకోవాలి ఆరోగ్యం, అందరి ఆరోగ్యం. అన్నం పెట్టేవాళ్ళు ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదో మంది నడిస్తే చాలే అనేట్టుగా ఉండకూడదు, అది మహాపరాధం. విషాన్నం అనేది దానికన్నా పెద్ద దోషం లేదు అని. ఆతతాయినః షడేతే ఆతతాయినః, ఆతతాయి అని అంటే నిప్పు, ఇంటికి నిప్పు పెట్టేవారు, అన్నంలో నీళ్లల్లో విషం కలిపేవాళ్ళు, విషమే కదా, ఇది విషమే కదా. వాళ్ళని భగవంతుడు ఎటువంటి సందర్భంలోనూ క్షమించడు అని. చాలా ఘోరం అది. అలా అందుకనే సమయానికి ఆహారం అది అభ్యాసం చేసుకో, అది యోగానికి మూలం. అది లేకుండా యోగం రాదు. యుక్తాహార విహారస్య చెప్పండి, యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. భగవద్గీతలో స్పష్టంగా చెప్పాడు. యుక్తం, మితంగా సరి అయిన సమయంలో అభ్యాసం చేసుకోవాలి. పిల్లలకి మనం ఇచ్చే మంచి ఆస్తి ఏమిటి అంటే టైమ్లీ ఫుడ్, టైమ్లీ స్లీప్. అది అలవాటు చేయిస్తే పిల్లలకి, వాళ్ళకి మనం ఇచ్చే పెద్ద ఆస్తి అది. ఒక 15-16 సంవత్సరాల వరకు దాన్ని అభ్యాసం చేయిస్తే పిల్లలకి, తర్వాత వాళ్ళు కొంతకాలం ఒక 30 ఏళ్ల వరకు అయినా అది నడుస్తుంది. తర్వాత మళ్ళీ ఏమైనా మార్పులు వస్తే కూడా వాళ్ళే తెలుసుకుంటారు. అది పిల్లలకి మనం ఇచ్చే ఆస్తి.
మనం ఏదో అనుకుంటాం, అది కాదు, అది నిజమైన ఆస్తి ఆరోగ్యం. దాన్ని మనం చెప్పి చేయించాలి. అలా భీముడు నిగ్రహించుకోలేనటువంటి ఆకలిని కూడా నిగ్రహించుకుని మాట్లాడుతున్నాడు. వేరే ఎక్కడైనా అయితే లోపలికి వంటింటికి వెళ్ళి మొత్తం అంతా స్వాహా చేసేసేవాడు. కానీ ఇక్కడ కృష్ణుడు ఉన్నాడు కదా, ఆ పని చేయలేడు, చేయకూడదు. అందుకనే బయటే ఉన్నాడు పాపం, ఆకలినంతా నిగ్రహించుకుని భీముడి మాటలు ఇంకా వినాలి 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 అని కృష్ణ పరమాత్మ లోపల ఈ రకమైన చేష్టలు చేస్తూ ఉన్నాడు. పూర్వం నువ్వు వెన్నలు, మీగళ్ళు, పాలు, పెరుగులు వీటన్నిటినీ కూడా తాగేవు నాయన. అప్పుడు అవన్నీ కూడా బాగా జురుకున్నావు, నీకు అవన్నీ చాలా ఇష్టం. వెన్న అంటే ఇష్టం, పెరుగంటే ఇష్టం, పాలంటే ఇష్టం, అసలు గోవులంటేనే ఇష్టం గోవిందుడికి. గోవులు తప్ప వేరే ఏముంది? జై బోలో గోమాతకి జై.
జై.
కృష్ణ పరమాత్మ అంటే గోవు, గోవు అంటే కృష్ణుడు. కృష్ణుడి అనుగ్రహం కావాలి అంటే గోవుల్ని చూసుకోవాలి. గోవులు బాగుంటే గోవిందుడు మనల్ని అనుగ్రహిస్తాడు. అలా అవన్నీ కూడా నువ్వు తిన్నప్పుడు తిన్నావు, ఇప్పుడు జురుకోవటం వరకు వచ్చావు, బాగుంది. అంటే నీకు పాలు బాగా దొరుకుతున్నాయని అర్థం. ఇప్పుడు అందుకనే బాగా భోంచేస్తున్నా, చెయ్యి. నేను ఇక్కడేమో ఆకలితో అలమటిస్తూ ఉంటే నువ్వు లోపల భోంచేస్తున్నా, చెయ్యి చెయ్యి, ఏమని తింటావో తిను బాగా. అది భీముడు బయట నుంచి మాట్లాడు. అయినా ఇంతకుముందు చల్లగా చల్లగా పాలు తాగేవాడివి నువ్వు, అప్పుడే అక్కడే ఇప్పుడే పట్టుకుని చాలా కొత్త కొత్తగా ఉండేటువంటి ఫ్రెష్గా ఉండే పాలు అలాగే తాగేసేవాడు కృష్ణ పరమాత్మ. పొదుగుల్లోనే తాగేసేవాడు అది చిన్నప్పుడు బాల్యంలో. ఇప్పుడు బాగా మరగ కాచిన పాలు, ఆ పాలతో తయారు చేసిన పాయసం, ఇవన్నీ దొరుకుతున్నాయి కదా, తిను. అది భీముడు బయట నుంచి మాట్లాడుతూ కృష్ణ పరమాత్మ గురించి, ఇప్పుడు అవన్నీ బాగా దొరుకుతున్నాయి నీకు, చేసి పెడుతున్నారు కదా, అవన్నీ బాగా తిను కృష్ణ పరమాత్మ. ఇప్పుడు నీ గొంతు పాయసాలు తినేంత పెద్దగా పెరిగిపోయిందా, మంచిదిలే. అప్పుడు ఇంకా కేవలం పాలు మాత్రమే తాగుతూ ఉండేవాడివి, ఇప్పుడు పాయసం కూడా పడుతోందా నీ గొంతులో, పర్లేదు తిను తిను. నీ చిన్నప్పుడు మంత్రసాని తన వేలుతో నీ గొంతుని పెద్ద చేసిందేమో కాబట్టే ఇవన్నీ పడుతున్నాయి నీ గొంతులో. అంటే ఏమేం తింటున్నావు అని తెలుసుకోవడం కోసం ఆ లిస్ట్ కావాలి భీమసేనుడికి. ఏం తిన్నావు? జున్ను వచ్చిందా, బయటికి వాసన వస్తోంది, వెన్నొచ్చిందా, పాయసం వచ్చిందా, మనస్సంతా అక్కడే పాపం భీముడికి. ఆకలి ఆకలి తట్టుకోలేడు పాపం.